యూనివర్సిటీలను విద్యకు నిలయంగా కూటమి ప్రభుత్వం మారుస్తుంటే Y.C.P. నేతలు లేనిపోని విమర్శలు చేయడం సరికాదని మాజీ మంత్రి ఆలపాటి రాజా అన్నారు. కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయం సాధించిన ఆలపాటి రాజా కలెక్టర్ నాగలక్ష్మి నుంచి డిక్లరేషన్ అందుకున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఉద్యోగాల కల్పనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
మరి అందరం ఒకచోట పుట్టాం, పెరిగాం. సిద్ధాంతపరమైన రాజకీయాల్లో మనం పైకొచ్చామని చెప్పుకునేటువంటి పెద్దలు కూడా సిద్ధాంతాలకు నీళ్లు వదిలేసి ఎవరి మోచేతి నీళ్ళైనా తాగటానికి సిద్ధపడినటువంటి ఎన్నికలను మనం ఇవాళ చూసాం. విద్యా విధానాన్ని పూర్తిగా నాశనం చేశారు. ఇవాళ అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతూ ఉంది వీసీల యొక్క రద్దు గురించి. భయపెట్టి వాళ్ళని రద్దు చేయించారని చెప్పి చెప్పుకునే విధానం సిగ్గుచేటు. రాజకీయాలతో కలుషితం అయిపోయిన రాజకీయాలు ఇక్కడ ఉండకూడదని చెప్పి ఆనాడు చెప్పినటువంటి మాటలను గుర్తు తెచ్చుకోవాలి. ఆ రకంగానే ఎప్పుడు మేము అధికారంలో ఉన్నా కూడా విశ్వవిద్యాలయాలను ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆశ్రమం లాగా భావించాం. మేమందరం కూడా గురుకులాల్లాగా భావించాం.